U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో mvn kasyap గారు ఉన్నారు, లైఫ్ కోచ్. హాయ్ kasyap గారు.
హలో అండి.
సో ఈ ఎపిసోడ్లో మనము స్లీప్ ప్యాటర్న్స్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకు అంటే చాలా మంది కూడా లైఫ్లో గోల్స్ పెట్టుకుంటారు. అంటే మోస్ట్లీ న్యూ ఇయర్ రెజల్యూషన్స్లో కూడా పెట్టుకుంటారు అనమాట. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను త్వరగా లేస్తాను, ఫోర్ థర్టీకో ఫైవ్ ఓ క్లాక్కో లేస్తాను, ఇవి చేస్తాను అవి చేస్తాను అనుకుంటారు. ఒకటో రెండు సార్లు ప్రాక్టికల్గా కుదురుతుంది, కానీ తర్వాత చేయాలి అంటే కుదరదు. దానికి ఎక్స్క్యూజెస్ ఏమైనా కావచ్చు సార్. రాత్రికి లేట్ పండుకోవడము, లేదంటే లెగలేకపోవడము, చాలా ఎక్స్క్యూజెస్ ఉంటాయి. ఇది ఎందుకు ఇది ప్రాక్టికల్గా అనుకున్నది ప్రాక్టికాలిటీలో రాదు? ఎలా ఆ స్లీప్ ప్యాటర్న్స్ని మనం బ్రేక్ చేసి ఒక ప్రాసెస్ని మనం ఫామ్ చేయాలి, ఒకసారి చెప్పండి.
మీరు అన్నట్టు న్యూ ఇయర్లో న్యూ ఇయర్ గోల్స్, రేపటి నుంచి పొద్దున్నే లేస్తా, ఆ రేపు ఎప్పటికి రాదు.
<laughs> అవును.
లేదా ఒకవేళ వస్తే ఒక వారం రోజులు, ఒక పది రోజులు సూపర్ డూపర్ రీఛార్జ్ అయ్యి ఓల్డ్ యోగా డే అందరు శీర్షాసనాలు వేశారు, పది రోజుల తర్వాత శవాసనం, ఎవడు లేవడు. సో దీనికి ఛాలెంజ్ ఒకటి మీరన్నట్టు స్కెడ్యూల్లో ఉండే ఛాలెంజెస్, రైట్, అవి అవి మార్చుకోవాల్సిందే. దాని గురించి నేనేం స్పెషల్గా మాట్లాడుకో మాట్లాడాల్సిన అవసరం లేదు. లేట్గా పడుకున్నా కానీ నేను పొద్దున్నే లేవగలను, one week, ten days, twenty days, body can take beyond that అండి. సో అవి మార్చుకోవాల్సిందే, ఆ స్కెడ్యూలింగ్ అనేది మార్చుకోవాల్సిందే. Sleeping early or food, all that stuff. నేను దాని గురించి మాట్లాడట్లా, ఎందుకంటే అది అందరికీ తెలిసిందే. నేను దేని గురించి మాట్లాడుతున్నా అంటే ఏ సైకాలజీ మనల్ని పొద్దున్నే లేపగలుగుతుంది. యూజువల్గా పొద్దున్నే లేవాలంటే బయట అలారం పెట్టుకుంటారు.
అవును.
నేను మనల్ని నిద్రలేపే ఇన్నర్ అలారం గురించి మాట్లాడతాను.
ఓకే.
రైట్, అది మీ క్వశ్చన్లోనే మీరు ఒక పదం చెప్పారు, గోల్. అది మనల్ని నిద్ర లేపగలుగుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే పొద్దున్నే లే లేవకపోవటానికి కారణం ఏదో గోల్ లేదు, వీడికి ఒక ఫోకస్డ్ గోల్ లేదు, బద్ధకం, ఇంట్రెస్ట్ లేదు. ఇవి కాదండి ప్రాబ్లం, దాంతో కాదు. గోల్ లేకపోతే రోజు ఆఫీస్కి పోయే వాళ్ళందరూ గోల్ లేదా?
ఉంటుంది. <laughs>
ఎవరో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్ని పక్కన పెడితే మిగతా వాళ్ళందరికి గోల్ లేదండి మన కంట్రీలో. లేకపోతే మన కంట్రీ ఇట్లా ఎందుకు ఉంటుందండి? గోల్ ఉంది, కానీ గోల్లో దమ్ము లేదు. ప్రాబ్లం అది.
ఓకే.
దమ్మున్న గోల్ ఉందా my dear friends, alarm లోపల నుంచి మోగుతుంది. గోల్లో దమ్మున్నటువంటి అర్థం ఏంటి? నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒకసారి కొన్ని నెలల క్రితం టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ వచ్చిందండి.
ఓకే.
అద్భుతమైన ఆర్టికల్. అసలు ఆర్టికల్కి వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే the battle drums. The battle drums అని దానికి పేరు పెట్టారు. ఆర్టికల్లో వాళ్ళు ఒక స్టోరీ నరేట్ చేశారు. నాకు అసలు చదివినప్పుడు అనిపించింది, ఇది గనక అర్థమైతే పొద్దున్నే లేవటం చాలా ఈజీ.
ఓకే.
స్టోరీ ఏంటంటే, ఓ పెద్ద రాజ్యం, చాలా పెద్ద కింగ్డమ్, మాహిష్మతి లాంటిది అనుకోండి. అసలు ఎంత పెద్ద రాజ్యం అంటే అసలు ఎన్ని యుద్ధాలు వచ్చినా అవలీలగా గెలిచేసేవాళ్ళు వాళ్ళు.
ఓకే.
వాళ్ళకున్న సైనికుల బలం బలగం చాలా పెద్దది. అయితే సైన్యంలో గుర్రాలది ఒక టీం ఉంటుంది, అశ్వ అశ్వ బలం ఏదో అంటారు కదా, గుర్రాలకు ఒక టీం ఉంటుంది, ఏనుగులకు ఒక టీం ఉంటుంది. అలా ఆ రాజ్యంలో ఉండే ఏనుగుల దాంట్లో ఒక ఏనుగు అసలు ఛాంపియన్ ఏనుగు అండి. అది ఛాంపియన్ అంటే అది యుద్ధానికి పోతే గెలిచొస్తుంది, అది పోతే ఇక ఓడిపోవటం జరిగేది కాదు.
ఓకే. అంతే. హ్మ్.
కాలక్రమేణా పెద్దదైపోయింది.
హ్మ్.
రాజుగారికి ఆ ఏనుగు అంటే చాలా ఇష్టం. ఆ ఏనుగుకి కొంచెం లగ్జూరియస్ ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
దట్టు ఛాంపియన్గా మరి విరాట్ కోహ్లీనే.
అవును.
సో కాలక్రమేణా పెద్దదవుతోంది, ఏజ్ పెరుగుతుంది కదా. రాజుగారు అన్నారు, అరే అది పెద్దగా అవుతోంది, యుద్ధాలకే ఎట్లా పంపించకండి, అది ఎప్పుడు పోతుందో ఎంతకాలం ఉంటుందో తెలీదు, యుద్ధాలకు పంపించకండి, ఉంచండి, మంచిగా తిండి పెట్టండి, మంచిగా చూసుకోండి, నా కళ్ళకు అది కనపడాలి రోజు, లేకపోతే నేను తట్టుకోలేను.
హ్మ్.
ఇంత నా మన రాజ్యానికి ఇంత సేవ చేసింది, ఆ ఏనుగు ఇప్పుడు యుద్ధం పోయి యుద్ధంలో ఎక్కడన్నా ఇదయ్యి చనిపోతే నా నాకు బాగా మనసుకు బాధ కలుగుతుంది, కానీ మంచిగా చూడండి. వాళ్ళు అంతకుముందు చూసిన దానికంటే బెటర్గా చూస్తున్నారు ఇప్పుడు ఆ ఏనుగుని.
ఓకే.
కానీ డే బై డే దాని హెల్త్ క్షీణించుకొని పోయింది. బ్రహ్మాండమైన ఫుడ్ పెడుతున్నారు, తినట్లా.
హ్మ్.
డే బై డే వీక్ అయిపోతుంది.
హ్మ్.
అసలు అది ఏనుగులా కనపడటం మానేసింది, అంత వీక్గా. ఏనుగంటే చాలా భారీగా ఉంటుంది కదండి.
అవును.
అది ఆ వీక్నెస్లో అలా ఒకరోజు మార్నింగ్ వాక్కి వెళ్ళినప్పుడు బయటికి అలా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఒక ఊబి లాంటి దాంట్లో పడిపోయింది.
ఓకే.
ఊబి లాంటి దాంట్లో అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మగధీర సినిమాలో రామ్ చరణ్ గుర్రం పడిపోతుందే, అటువంటి దాంట్లో పడిపోయింది.
హ్మ్. హ్మ్.
బయటికి రావటం చాలా కష్టం. ఎవరో రాజ్యంలో సైనికులు ఎవరో చూశారు, రాజుగారికి ఇష్టమైన ఏనుగు కళ్ళ ముందు చనిపోతుంది.
హ్మ్.
రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారు రాజుగారు రాజుగారి పరిస్థితి ఇది. రాజు ఏడుస్తూ మొత్తం సైన్యం మొత్తాన్ని పట్టుకొచ్చాడు ఆ ఏనుగుని బయటికి లాగడానికి. ఎంతమంది ఎన్ని తాళ్ళేసినా, ఎన్ని పెద్ద పెద్ద ఎక్విప్మెంట్ తెచ్చినా సరే దాన్ని బయటికి లాగుదామంటే అది కనీసం దాని చెయ్యి అంది అట్లా.
ఓకే.
అంటే అది డిసైడ్ అయిపోయింది, ఇంకా యాబా పోతే పోయింది చచ్చిపోతా.
సహాయం చేయటానికి రెడీగా ఉన్నా అది సహాయం తీసుకోవటానికి రెడీగా లేదు. రాజుగారికి అర్థం కాలేదు ఏం చేయాలి అసలు.
హ్మ్.
అటువంటి టైంలో అటుగా ఒక లైఫ్ కోచ్ వెళ్తున్నాడు. మీకు ఇష్టమైన లైఫ్ కోచ్ ఎవరైనా సరే వెళ్తుంటే రాజుగారు ఆయన దగ్గరికి వెళ్ళారు. అయ్యా coach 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 coach, ఇది పరిస్థితి, నాకెంతో ఇష్టమైన ఏనుగు యుద్ధాలు చేయటం మా పక్కన పెట్టేసాం, ఆ స్టోరీ అంతా చెప్పాడు. అసలు మేము సహాయం చేస్తున్నా సరే అది చెయ్యట్లా, ఏదో ఒకటి చేసి దాన్ని మీరు బయటికి రాకండి, మీరు లైఫ్ కోచ్ కదా. ఆయన అన్నాడు. మొత్తం స్టోరీ విన్న తర్వాత లైఫ్ కోచ్ ఏమన్నాడంటే, మీరు యుద్ధం మొదలు పెట్టేటప్పుడు పెద్ద పెద్ద భేరీ నాదాలు చేస్తారు కదా, డ్రమ్స్ కొడతారు కదా, ఇటు పెద్ద పెద్ద వాటితో I mean sounds చేస్తారు కదా, రైట్? ఆ బ్యాటిల్ డ్రమ్స్ మోగించండి, నంబర్ వన్. నంబర్ టూ, ఏనుగు దగ్గరికి వెళ్ళి ఎంత దగ్గరికి వెళ్ళగలిగితే అంత దగ్గరికి వెళ్ళి దాన్ని యుద్ధానికి రెడీ చేస్తున్నట్టుగా దానికి ఫీలింగ్ కలగజేయండి.
హ్మ్.
రాజు అన్నాడు, అరే నువ్వు లాగరా అంటే ఏదో ఒకటి చేయరా అంటే డ్రమ్ములు కొట్టమంటావు, దాన్ని యుద్ధానికి తయారు చేయమంటావు. కోచులు మాట్లాడేది అంతే ఉంటుంది, అర్థం కాదు. కానీ ఆయన మీద నమ్మకంతో వాళ్ళు భేరీ నాదాలు చేశారు, డ్రమ్స్ మోగించారు. ఒక వార్ హిస్టీరియా అంటారు చూడండి. ఏనుక్కి ఏమర్థమైందంటే యుద్ధం వస్తోంది, నేను యుద్ధంలోకి నన్ను తీసుకెళ్తున్నారు అన్న ఒక్క థాట్ ట్రిగర్ అయిందండి.
హ్మ్.
ఎన్నో నెలల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి తనకెంతో ఇష్టమైన పని యుద్ధం చేయటం, ఎన్నో సంవత్సరాల తర్వాత అవకాశం వచ్చింది. తనంతట తాను ఎవరి సహాయం లేకుండా ఊబిలోంచి లేచి బయటికొచ్చి తొండమెత్తి ఘీంకరించింది. నేను ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, ఏనుగుకి దమ్మున్న గోల్ లేక నీరసించిపోయింది. ఎప్పుడే దాన్ని మోటివేట్ చేసేదేంటి? యుద్ధం.
అవును.
దాన్ని బ్యాటిల్ డ్రమ్స్ ఎప్పుడైతే కొట్టారో అది మోటివేట్ అయ్యింది. మీరు పొద్దున్నే లేవాలి అంటే మోగాల్సింది బయట అలారం కాదు, మైండ్లో బ్యాటిల్ డ్రమ్స్ మోగాలి. మీ బ్యాటిల్ డ్రమ్స్ ఏంటి? మీ గోల్లో దమ్ముందా? My dear friends, బద్ధకం, ఇంట్రెస్ట్ లేకపోవటం. మీ the మీ గోల్లో దమ్ముంటే ఆ దమ్మే బద్ధకాన్ని దుమ్ము దులిపి అవతల పారేస్తుంది. <laughs> దమ్ముంటే. అసలు అన్ఫార్చునేట్లీ ఏమైపోయిందంటే మనం గోల్స్కి ఇమోషనల్గా కనెక్ట్ అవ్వలేదండి.
హ్మ్.
నేను అందరినీ అనట్లా, మనం కనెక్ట్ అయ్యాం ఆర్ ఆ పర్సంటేజ్ తక్కువ. ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. రోడ్డు మీద ఎవరికన్నా ఏమన్నా యాక్సిడెంట్ ఏదన్నా ఇబ్బంది అయితే మనకి బాధ కలుగుతుంది, నేను కలగదు అన్ను, రైట్? కానీ అక్కడ మన వాళ్ళు ఉంటే ఆ ఇంకా ఇమోషనల్గా కనెక్ట్ అవుతామా?
అవుతాం.
సిమిలర్లీ మన గోల్కి మనం ఇమోషనల్గా కనెక్ట్ అయితే అప్పుడు దమ్ము వస్తుందండి. చిన్న చిన్న గోల్స్ పెట్టుకొని తిరుగుతున్నామండి, చిన్న చిన్నవి. అలా గోల్ ఉంటే మనకే మనల్ని అది మనమే మోటివేట్ అవ్వట్లే, అవతల వాడికి చెప్తే వాడికి ఇన్స్పైరింగ్ ఎందుకు ఉంటుందండి? బద్ధకం నీరసం రాకుండా ఏమొస్తుంది? పొద్దున్నే ఎందుకు లేవబుద్ధి అవుతుందండి? నాలుగింటికో ఐదింటికో ఎన్నింటికో అన్నింటికో అసలు ఎందుకు లేవబుద్ధి అవుతుంది? మనల్ని మోటివేట్ చేసేది, మనల్ని ముందుకి గుంజేది మన గోల్ అండి. దాంట్లో దమ్ముండాలి. దాంట్లో దమ్ముందా my dear friends? Alarm clock బయట అక్కర్లా, లోపలే మోగుతుంది. దానికి తోడుగా ఇందాక మీరన్నట్లు అది స్కెడ్యూలింగ్ కావచ్చు, అ- అవి డెఫినెట్గా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రెండు, ఒకటి స్కిల్ లెవెల్, ఒకటి సైకాలజీ, రెండు కలిసినయ్యా ఆ స్లీప్ ప్యాటర్న్ ఆటోమేటిక్గా బ్రేక్ అవుతుంది.
చాలా బాగా కనెక్ట్ చేస్తారు సార్ స్టోరీని. ఎందుకంటే స్టోరీ చెప్పినప్పుడల్లా నేను ఇంట్రెస్టింగ్‌గా వింటూ ఉన్నాను, ఏం చెప్తారు అని. సో, ఆ గోల్‌కి దమ్ము ఉండాలన్నమాట. అప్పుడు ఆటోమేటిక్‌గా మనము ఇన్నర్ అలారం మోగుతుంది.
Yes yes
So, thank you so much for insights అన్నమాట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you so much sir.
thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.